భోజనాలు అక్కడ ఇది మామూలుగా ఏంటంటే రాజశేఖర రెడ్డికి అయితే ఆయా ప్రాంతాల్లో కాంగ్రెస్ నాయకులు పెట్టుకున్నారు ఏర్పాటు.
అవును. అవును. అప్పుడు. హ్మ్. హ్మ్.
అలాగా ఏర్పాటు చేయలేని చోట్లన లగడపాటి వాళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్.
లగడపాటి వాళ్ళ సంస్థ పెట్టుకుంది, ల్యాంకో పెట్టింది చాలా చోట్ల కూడా ఖర్చు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని లగడపాటి నాది అనేటటువంటి ఫీలింగ్ ఉండేది. ఇది రాజశేఖర రెడ్డితో బాగా సన్నిహితంగా ఉండేవాడు.
అవును. అవును.
ఆ విధంగా ఖర్చు నడిచింది.
హ్మ్.
ఇప్పుడు ఈవిడికి అట్లా కాదు, మరి ఆస్తి లేకపోతే, ఆస్తి ఇవ్వకపోతే ఇవన్నీ ఎట్టా ఖర్చు పెట్టారు?
హ్మ్. అదే ఏదో ఉన్న ఆస్తుల్ని అమ్మి పెట్టారనేదో అన్నారప్పుడు.
అదే మరి, అదే అంటే ఆయన ఇచ్చినట్టేగా ఆస్తి, అవి తీసుకుని ఈవిడికి ఎవరు ఇస్తారు?
హ్మ్. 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 అదే. అంటే ఈవిడకున్న ఆస్తుల్నే అమ్మేసి చేశారు.
అది అన్న వైపు నుంచి వస్తేనే కదా, భర్త వైపు నుంచి ఏం లేవు కదా ఆస్తులు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దాంతోనే ఖర్చు పెట్టింది, తిరిగింది పాపం, చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే పబ్లిక్ మైండ్ అర్థమైంది కదా అక్కడ.
హ్మ్.
ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి అంటే గౌరవించడం వేరు.
హ్మ్.
ఇప్పుడు పెద్ద నాయకుల దగ్గరికి వెళ్తే షర్మిల గారు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి అనేది వేరు.
హ్మ్.
జనంలోకి వెళ్ళినప్పుడు అయిపోయింది ఆ ఊపు, పాదయాత్ర ఫస్ట్ ట్రిప్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
మైనస్ అయింది. ఇవాళ రోజున పాదయాత్ర ఇంపాక్ట్ పూర్తయిపోయాక ఇవాళ మళ్ళీ మొదటి నుంచి ఇవాళ పార్టీని నడపగలుగుతుందా లేకపోతే ఏంటి అంటే, పార్టీని నడపడం అంటే రన్నింగ్లో ఉన్న పార్టీని నడపడం వేరు.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీనో దాన్నో మన ఆర్గనైజేషనల్ దాంతో.
హ్మ్. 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 హ్మ్.
కానీ జీరో నుంచి ఒక పార్టీ పెట్టి తీసుకొచ్చినోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఒక పార్టీ పెట్టుకుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఉన్న ఎస్టాబ్లిష్డ్ పార్టీని తను తీసుకుని నడుపుతున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
అంతేగాని తను పార్టీ పెట్టుంటే అయ్యి ఉండేవాడు కాదు, ఆయన వల్ల కాదు.
ఒక లక్ష్మీ పార్వతి లాగా, హరికృష్ణ పార్టీ లాగా.
అంతే అంతే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అన్నయ్య ఎత్తుకుపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్న దగ్గర నుంచి ఎంత తేగలుగుతుంది, ఎంత తేగలుగుతుంది అనేది లెక్క ఇక్కడ.
వెనక్కి తేవాలి. ఒక ఎంపీ పదవి కోసం, ఒక రాజ్యసభ సీటు కోసం, ఎందుకంటే 4 రోజుల క్రితం, 5 రోజుల క్రితం జ్యోతులే రాసినట్టున్నారు. జ్యోతులు ఎవరో ఎమ్మెల్యే టికెట్కి అయితే ఎంత, ఎంపీకి అయితే 100 కోట్ల నుంచి 150 కోట్లు ఏదో. నిజంగా ఈ 100 కోట్లు ఖర్చు పెట్టి అదేదో ఆ 100 కోట్లు <chuckles> ఇచ్చేసి ఏ వీళ్ళ